Hello, I'm Abitha Chilukuri, nutritionist and dietitian. ఇప్పుడు చాలామందికి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళు తినే ఫుడ్ కావచ్చు లేదా టైమింగ్స్, మెయిన్గా మనకి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావద్దు అంటే టైమింగ్ అనేది మెయింటైన్ చేయాలి. యూజువల్గా లైక్ ఎక్కువ తినేసి ఒక మీల్లో నెక్స్ట్ మీల్ స్కిప్ చేసేయడం కానీ, మీల్కి మీల్కి మధ్యలో చాలా ఎక్కువ గ్యాప్ ఉండడం కానీ, ఇలాంటివి చేసినప్పుడు యాసిడిటీ క్రియేట్ అవ్వడం, ఇలాంటి ఇష్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి. అందుకనే మెయిన్గా అందరూ హోమ్ రెమెడీ ఏంటి అంటే డైట్లో కర్డ్ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. బటర్ మిల్క్ కానీ కర్డ్ కానీ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. లంచ్తో పాటు కానీ లేకపోతే ఇన్ బిట్వీన్ the meals కానీ బటర్ మిల్క్ కన్జ్యూమ్ చేయడం, లేదంటే కర్డ్ యూజ్ చేయడం, ఫుడ్లో తినడం, ఆ మీల్స్తో పాటు కర్డ్ తినడం, ఇలాంటివి ఏమైనా చేయొచ్చు. ఫైబర్ కూడా మనకి one of the important factors అని చెప్పొచ్చు. ఫైబర్ డైట్లో మనకి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సెటైటీకి కానీ అన్నిటికీ మంచి హెల్ప్ చేస్తుంది. లైక్ ఈవెన్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి అన్నిటికీ బాగా హెల్ప్ చేస్తుంది. అందుకని డైలీ మనకి మీల్స్లో ఫైబర్ ఉండేలాగా మనం చూసుకోవాలి. హోల్ గ్రెయిన్స్ ఇంక్లూడ్ చేసుకోవడం, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ ఎక్కువ తినడం, న్యాచురల్ ఫుడ్స్ అనేవి ఎక్కువ తినాలి. ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో అవి లిమిట్ చేసి న్యాచురల్ ఫుడ్స్ ఎక్కువ తినాలి. ఈవెన్ ఇవి అప్పుడప్పుడు ప్రాసెస్ ఫుడ్ కానీ ఇలాంటివి తింటున్నా కూడా దాంతోపాటు న్యాచురల్ ఫుడ్స్ తిని బ్యాలెన్స్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. హెల్దీ లైఫ్ స్టైల్ అంటే ఇప్పుడు ఈవెన్ మనకి ఫిజికల్ యాక్టివిటీ కూడా హెల్ప్ చేస్తుంది. అది కూడా మనకి daily 45 minutes physical activity engage అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ మీరు మెయింటైన్ చేసుకుంటే మీకు ఓవరాల్గా గట్ హెల్త్ కానీ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానీ రాకుండా ఉంటాయి.
సో జనరల్గా డయాబెటీస్ ఇదొక జీవన శైలి వ్యాధి అని చెప్తారు, లైఫ్ స్టైల్ డిజార్డర్ అని కూడా చెప్తూ ఉంటారు. అయితే మన జీవన విధానంలో కనుక ఖచ్చితమైన మార్పులు చేసుకుంటే దీన్ని తగ్గించుకోవచ్చు అని కూడా చెప్తూ ఉంటారు. మరి ఎలాంటి మార్పులు చేసుకోవాలి, ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి, షుగర్ ఉన్న వాళ్ళు ఏం తినాలి ఏం తినకూడదు, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ dietitian and nutritionist Abitha Chilukuri గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
అంటే జనరల్గా ఇప్పుడు షుగర్ ఉంది అంటే మొత్తం ఫోకస్ అంతా డైట్ మీదే ఉంటుంది. నిజంగా డైట్ అంతా మ్యాజిక్ చేస్తుందా?
డెఫినెట్గా, ఎందుకంటే షుగర్ లెవెల్స్ మొత్తం డిపెండ్ అయ్యే డైట్ పైన, వీళ్ళు ఏం తింటున్నారని చెప్పి గ్లైసమిక్ ఇండెక్స్ అవన్నీ డెఫినెట్గా మ్యాటర్ అవుతుంది. ఇప్పుడు యూజువల్గా షుగర్ ఉన్న వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు డైట్, లైఫ్ స్టైల్ ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటే వాళ్ళకి డెఫినెట్గా అవి షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లోకి వచ్చేస్తాయి. వాళ్ళు ఎట్లా అంటే టైంకి ఫుడ్ తినాలి మెయిన్గా. టైంకి లైక్ ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా టైం టు టైం వాళ్ళు తింటూ ఉండాలి. ఎక్కువ గ్యాప్ ఇచ్చినప్పుడు వాళ్ళకి మళ్ళీ షుగర్స్ లైక్లో అయిపోవడము ఇవన్నీ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. వాళ్ళకి టైమింగ్ చాలా ఇంపార్టెంట్. ఫాస్టింగ్ కానీ ఎక్కువ ఓవర్ ఈటింగ్ కానీ ఇవేవి చేయకూడదు. పోర్షన్ కంట్రోల్లో తినాలి ఎప్పుడైనా కానీ. ఎక్కువ తినేయడం కానీ ఓవర్ ఈటింగ్ ఇట్లాంటివి ఏమి చేయకూడదు.
అంటే అసలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అసలు ఎలా ఉండాలి వాళ్ళకి?
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే కొంచెం హెవీగానే ఉండాలి డెఫినెట్గా. First meal of the day హెవీగా ఉంటేనే బెటర్. అంటే మరీ హెవీగా కాదు, లైక్ ప్రాపర్గా సఫిషియెంట్గా ఉండాలి, వాళ్ళ డేకి మొత్తం ఎనర్జీ ఇచ్చేంత.
ఇప్పుడు అది దాంట్లో కొంచెం హోల్ గ్రెయిన్స్ ఇంక్లూడ్ చేసుకొని, సాలడ్ ఇంక్లూడ్ చేసుకొని, ఫైబర్ మిక్స్ అనేది ఎక్కువగా ఉంటే వాళ్ళకి షుగర్ స్పైక్ అనేది అవ్వకుండా ఉంటుంది. షుగర్ స్పైక్ అవ్వకపోతే మనకి కొంచెం షుగర్ లెవెల్స్ అనేవి మెయింటైన్ అవుతాయి. వాళ్ళకి హైపర్ గ్లైసెమియా అవ్వకుండా ఉంటుంది. ఈవెన్ ఇప్పుడు వాళ్ళు ఒకవేళ ఇడ్లీ, దోస ఇలాంటివి తినాలనుకున్నా కూడా దాంతో పాటు జస్ట్ ఒక కప్ వెజిటబుల్ సలాడ్ తింటే వాళ్ళకి సరిపోతుంది.
హ్మ్.
మేనేజ్ అయిపోతది.
ఓకే. హ్మ్.
బ్యాలెన్స్. వాళ్ళకి బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఏం ఫుడ్‌తో ఏం ఫుడ్ తింటున్నారు అన్నది.
ఓకే. అంటే దోస, ఇడ్లీ మనలాగా తినొచ్చు.
తినొచ్చు.
కాకపోతే దానికి వెజిటబుల్ సలాడ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సింది.
తీసుకోవాలి.
హ్మ్.
ఈవెన్ ఈ కోకోనట్ చట్నీ, కొబ్బరి పచ్చడి, పల్లి పచ్చడి ఇది కొంచెం వాళ్ళు లిమిట్ చేస్తే బెటర్.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కువ కన్జ్యూమ్ చేయకుండా.
హ్మ్. ఓకే. చక్కగా చెప్పారు. ఇంకా నెక్స్ట్ అంటే లంచేనా? లేకపోతే మధ్యలో ఏమైనా తినొచ్చా?
మధ్యలో డెఫినిట్‌గా ఏదైనా ఒక చిన్న స్నాక్ అనేది ఉండాలి.
హ్మ్.
లైక్ కొంచెం ఒక ఫ్రూట్ కావచ్చు, ఏమైనా వెజిటబుల్ సాలడ్ చిన్నగా. ఊరికూరికే తినాలంటే వాళ్ళకి ఇష్టం లేదు వెజిటబుల్ సాలడ్ అనుకున్న వాళ్ళు ఫ్రూట్ తినొచ్చు.
హ్మ్.
లేదా స్ప్రౌట్స్ ఉంటాయి కదా!
హ్మ్.
స్ప్రౌట్స్ పైన కొంచెం లెమన్ వేసుకొని అట్లా తిన్నా కూడా బానే ఉంటది.
హ్మ్.
లేదంటే కొంచెం లైట్‌గా త్రెప్టిన్ బిస్కెట్స్ కానీ ఏమైనా అట్లాంటివి తినొచ్చు.
హ్మ్. ఆకలేస్తే అంటే స్నాక్స్ తినాలనిపిస్తే ఇంకా మధ్యలో ఏం తినకూడదు. అంటే ఇలాంటివి బాగా హెల్తీగా ఉండేయే తినాలనమాట.
అవునవును.
స్ప్రౌట్స్ కానీ ఇట్లాంటివి.
అవును. హెల్తీ స్నాకింగ్ చాలా ఇంపార్టెంట్ ఇట్లాంటి వాళ్ళకి.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు ప్రాసెస్డ్ ఫుడ్ అట్లాంటివి తిన్నారంటే సోడియం ఉంటది దాంట్లో.
హ్మ్.
మళ్ళీ అది ఇంకో కాంప్లికేషన్ వస్తది వాళ్ళకి.
హ్మ్.
ఎక్కువ సోడియం కన్జ్యూమ్ చేయడం వల్ల.
హ్మ్.
లో సాల్ట్ తీసుకోవాలి కాబట్టి ఇది హెల్తీ స్నాకింగే బెటర్ ఆప్షన్స్ వీళ్ళకి.
ఓకే. లంచ్?
లంచ్‌లో ఇప్పుడు స్పెసిఫిక్‌గా రైసే తినాలి, చపాతీనే తినాలి అట్లేం ఉండదు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ చపాతీస్ ఎక్సెసివ్‌గా తీసుకున్నా కూడా మనకి షుగర్ అనేది ఇంక్రీజ్ అయిపోతది. చపాతీ ఇంకా రైస్ కాంబినేషన్‌లో తీసుకున్నా కూడా బానే ఉంటది.
హ్మ్. హ్మ్.
జస్ట్ రైస్ తీసుకున్నా కూడా దాంతో పాటు ఏమన్నా హోల్ గ్రెయిన్స్ కాంబినేషన్‌లో తీసుకున్నా కూడా బానే ఉంటది.
హ్మ్. హ్మ్.
లేదా వెజిటబుల్స్ రైస్‌లో వేసుకొని పులావ్ టైప్ ఏమైనా చేసుకొని అలాంటిది తిన్నా కూడా బానే ఉంటది.
హ్మ్. హుహు.
మనకి దాంట్లో ఫైబర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఓన్లీ రైస్ తింటే వెజిటబుల్ సలాడ్ కంపల్సరీగా తినాలి.
ఓకే.
లేదు ఇవేమన్నా దాంట్లోనే కుక్ చేసుకొని వెజిటబుల్స్ వేసుకున్నారు, హోల్ గ్రెయిన్స్‌తో ఏమైనా ప్రిపరేషన్ చేసుకున్నారు, మిక్స్ చేసుకొని తింటారు అంటే it's not a problem.
Okay.
Rice తిన్నా కూడా వాళ్ళు కర్రీ అనేది ఎక్కువ తినాలి.
హ్మ్.
అంటే ఇప్పుడు 40% రైస్ తింటే 60% కర్రీ తినాలి అట్లా.
హ్మ్.
లైక్ ఎక్కువ ఫైబర్ ఉన్న కర్రీస్ తింటే బెటర్. చిక్కుడుకాయ కానీ, బీన్స్, ఆకుకూరలు ఇలాంటివి తీసుకొని దాంతో పాటు ప్రోటీన్ రిక్వైర్మెంట్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి దాల్ ఏమైనా పేర్ చేసుకొని దాంతో పాటు ఎగ్ పేర్ చేసుకుంటే హోల్సమ్ మీల్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే రైస్‌లో వైట్ రైసు, బ్రౌన్ రైస్ ఇలా మనం చెప్తామా?
ఇప్పుడు వైట్ రైస్ కూడా తినొచ్చు. అదేం ప్రాబ్లమ్ ఉండదు.
హ్మ్. హ్మ్.
White rice, brown rice almost equal ఉంటది nutrition factors.
హ్మ్.
But just brown rice ఏంటంటే హోల్ గ్రెయిన్స్.
న్యూట్రిషన్ సేమ్ ఉంటుందా?
యాహ్! సేమ్ ఉంటుంది.
ఓకే.
కొంచెం స్లైట్ డిఫరెన్స్ తప్ప పెద్దగేం ఉండదు.
హ్మ్.
కానీ మనకి దీంట్లో బ్రౌన్ రైస్‌లో ఫైబర్ ఎక్కువ ఉంటది కాబట్టి వాళ్ళకి షుగర్ స్పైక్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది అంతే.
హ్మ్. ఓకే. ఇప్పుడు చిన్న పిల్లలకి ఇవ్వాలంటే ఒకవేళ అంటే జనరల్‌గా వాళ్ళకేం లేదు అన్నప్పుడు బ్రౌన్ ఇవ్వాలా? వైట్ రైస్ ఇవ్వాలా?
ఇప్పుడు మీకు అలవాటు లైక్ ఫ్యామిలీ హెరిడిటీ ప్రకారం వాళ్ళు బ్రౌన్ రైస్ అలవాటు ఉంటే తినొచ్చు, ఏం కాదు.
హ్మ్.
లేదు అంటే కొత్తగా ఇన్కార్పొరేట్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
హ్మ్.
వాళ్ళకి ఇష్టం అంటే చేసుకోవచ్చు. అది టోటల్‌గా ప్రిఫరెన్స్ పైన ఉంటది.
ఓకే. హ్మ్.
హెల్తీ, అన్‌హెల్తీ అనైతే ఏముండదు.
హ్మ్.
చిన్నపిల్లలు గ్రోయింగ్ ఏజెస్‌లో అన్నీ వాళ్ళు అన్నీ డైజెస్ట్ అవుతాయి. అన్నీ హెల్తీనే వాళ్ళకి.
హ్మ్.
అట్లా ఏం రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు.
ఓకే. ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ లంచ్‌లో పెరుగు తీసుకోవచ్చా?
హ్మ్. తీసుకోవచ్చు డెఫినిట్‌గా.
హ్మ్.
ప్రోబయోటిక్స్ ఉంటాయి కాబట్టి చాలా బాగా హెల్ప్ చేస్తది డైజెషన్‌కి కూడా.
హ్మ్.
ఈవెన్ కర్డ్ కట్ చేసినప్పుడు ఏదైతే వాటర్ ఏదైతే వస్తుందో దాన్ని వే వాటర్ అని అంటారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో ప్రోటీన్ కంటెంట్ బావుంటుంది. అది చాలా హెల్తీ. అందుకని కర్డ్ కంపల్సరీగా వాళ్ళు ఇంక్లూడ్ చేసుకోవాలని చెప్తానైతే.
హ్మ్.
Like one meal of the డేలో.
హ్మ్.
బ్రేక్‌ఫాస్ట్ కానీ, లంచ్ కానీ.
ఓకే. మళ్ళీ ఈవినింగ్ విషయానికొస్తే snacks?
Evening like even tea, coffee ఏమైనా తాగాలి అనుకుంటే వితౌట్ షుగర్ 1 కప్ తాగొచ్చు.
హ్మ్.
లేదు అంటే ఏమన్నా లైక్ ఇప్పుడు మఖనా కావచ్చు, ఏమన్నా boiled sprouts, boiled vegetables, boiled pulses ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
సోయాబీన్ కానీ ఏదైనా పల్సెస్, బాయిల్డ్ పల్సెస్ కూడా ఒక కప్ తీసుకోవచ్చు. ఏం కాదు.
ఓకే. సో, డిన్నర్‌కి, స్నాక్స్‌కి ఎంత టైం ఉండాలి గ్యాప్?
2 అవర్స్ గ్యాప్ ఉంటే సరిపోతుంది. వీళ్ళు హెవీగా ఏం స్నాకింగ్ చేయకపోతే 2 అవర్స్ ఉంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. డిన్నర్ అనేది అసలు ఏ టైంలో చేయాలి?
డిన్నరు 7-8 మధ్యలో చేస్తే చాలా బెటర్.
హ్మ్.
ఎందుకంటే మళ్ళీ లేట్ అయింది అంటే వాళ్ళకి డైజెషన్ మళ్ళీ మెటబాలిజం స్లో అయిపోతుంది నైట్‌కి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళకి ఎక్కువ ఫ్యాట్ డిపాజిట్ అవ్వడము, ఓవర్ వెయిట్ అయిపోవడం ఇవన్నీ ఇష్యూస్ వస్తాయి.
హ్మ్.
డిన్నర్ లైట్‌గా తింటేనే బెటరు.
హ్మ్. ఏ ఫుడ్స్ తీసుకుంటే షుగర్ స్పైక్స్ అవుతాయి?
ఎక్కువగా అంటే ఇప్పుడు టోటల్‌గా వైట్ రైస్.
హ్మ్. మళ్ళీ అడగనా?
హ్మ్. హ్మ్.
హ్మ్. ఎప్పుడైనా ఏదైనా ఒక ఫుడ్ తీసుకున్నారు. దానివల్ల షుగర్ స్పైక్ అయిందంటే అది ఎలాంటి ఫుడ్డు?
అంటే ఎక్కువ షుగర్ కంటెంట్ ఉన్న ఫుడ్ ఇప్పుడు మ్యాంగో ఉందనుకోండి.
హ్మ్.
అది తింటే వాళ్ళకి డెఫినిట్‌గా షుగర్ స్పైక్ అయిపోతుంది.
హ్మ్.
అట్లాంటి షుగర్ ఎక్కువున్న ఫుడ్ తీసుకుంటే వాళ్ళకి ప్రాబ్లమ్ అనేది అవుతది.
హ్మ్.
కానీ దాంతో పాటు మనం పేర్ చేసుకునేవి హై ఫైబర్‌వి చేసుకుంటే అట్లాంటి ఇష్యూస్ ఉండవు.
హ్మ్.
అది కూడా ఎవరు అంటే ఓన్లీ హెచ్‌బీఏవన్సీ లెవెల్స్ నార్మల్‌గా ఉన్నాయి, కంట్రోల్‌లో ఉన్నాయి.
హ్మ్.
షుగర్ పోస్ట్ ప్రాండియల్ అవన్నీ కంట్రోల్‌లో ఉన్నాయంటే అట్లాంటి వాళ్ళు తీసుకోవచ్చు. అకేషనల్‌గా ఏం కాదు.
హుహు. అసలు వీళ్ళు తీపి తినాలంటే?
అంటే ఒకవేళ వాళ్ళకి రెగ్యులర్ బేసిస్ పైనయితే అవాయిడ్ చేయాల్సొస్తది.
హ్మ్.
బట్ అప్పుడప్పుడు అకేషనల్‌గా అంటే ఆర్టిఫిషియల్ స్వీటనర్స్ కానీ, లేదంటే చిన్న ఫ్రూట్ ఏమైనా స్వీట్ ఫ్రూట్ లేకపోతే చిన్న పీస్ ఆఫ్ కేక్ అయినా తినచ్చు.
హ్మ్. హ్మ్.
అకేషనల్గా తింటే ఏం కాదు, బట్ దాంతోపాటు ఏం పేర్ చేసుకొని తింటున్నాం అనేది ఇంపార్టెంట్.
ఎస్, చక్కగా చెప్పారు. ఇప్పుడు కాకరకాయలు అలాంటివి తీసుకుంటూ ఉంటారు కదా, కాకరకాయలు, మెంతులు ఇలాంటివి ఏది షుగర్ తగ్గడానికి నిజంగా పనిచేస్తాయి అవి?
మెంతులు డెఫినెట్గా పనిచేస్తాయండి. ఎందుకంటే నైట్ సోక్ చేసేసి, కర్డ్లో సోక్ చేసి, లేదా మీరు వాటర్లో సోక్ చేసి మార్నింగ్ తీసుకున్నప్పుడు దానికి మెంతులకి ఉంటుంది ఆ ఫ్యాక్టర్, డయాబెటీస్ రిడక్షన్ అనేది దానికి ఉంటుంది, షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసేది దానికి ఆ ఫ్యాక్టర్ అనేది ఉంటుంది. దాంట్లో ఫైబర్ కూడా మనకి ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా హెల్ప్ చేస్తుంది.
ఓకే,
తీసుకోవచ్చు మెంతులు అయితే డెఫినెట్గా హెల్దీనే. షుగర్ ఉన్న వాళ్ళు డైలీ లైక్ 1 టీ స్పూన్ మెంతులు తీసుకుంటే ఇంకా బాగా హెల్దీ.
ఓకే, ఇప్పుడు కాకరకాయ చేదు కదా, చేదు నిజంగా షుగర్ ఉన్న వాళ్ళకి అంత బాగా పనిచేస్తుందా?
చేదు అంటే దాంట్లో ఉన్న కాంపౌండ్స్ అనేవి హెల్ప్ చేస్తుంది అంతే. కాకరకాయలో ఉన్న కాంపౌండ్స్, మెంతులో ఉన్న కాంపౌండ్స్ హెల్ప్ చేస్తాయి షుగర్ రెడ్యూస్ చేయడానికి.
ఓకే, వీళ్ళు ఖచ్చితంగా ఇవి అవాయిడ్ చేయాలి అంటే ఒక 2-3 పదార్థాలు అంటే ఏముంటాయి?
షుగరు, హనీ, బెల్లం 3 అవాయిడ్ చేసేయాలి.
బెల్లం కూడా?
అవును, చాలా మంది బెల్లం తినచ్చు, తేనె తినచ్చు అని అనుకుంటూ ఉంటారు. ఈ 3 కంపల్సరీగా అవాయిడ్ చేసేయాలి కంపల్సరీగా.
హనీ నిజంగా మంచి హనీ కూడా మంచిది కాదా?
అవునవును, మంచి హనీ కూడా దాంట్లో కూడా మళ్ళీ మనకి షుగర్ స్పైక్ అవుతుంది డెఫినెట్గా.
ఓకే, ఎస్, జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. అయితే ఇప్పుడు ఒక డైట్ ఉంటుంది, దానివల్ల షుగర్ రివర్స్ అవుతుంది అనేది, డయాబెటీస్ రివర్సల్ అనేది అవుతుంది అంటే ఉంటుందా?
పాసిబులే, కానీ దాంతోపాటు వాళ్ళు కొన్ని మెడిసిన్స్ కూడా ఇచ్చి బ్యాలెన్స్ చేస్తారు. ఓన్లీ డైట్ త్రూగా అంటే ఒకవేళ వాళ్ళకి ప్రొలాంగ్డ్ పీరియడ్ వరకు షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతున్నాయి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అన్నీ సెట్ అయిపోయినాయి అంటే ఆబ్వియస్గా వాళ్ళకి అది కంట్రోల్లోకి వచ్చేస్తుంది. కానీ అది కన్సిస్టెంట్గా వాళ్ళు ఫాలో అవుతే వాళ్ళకి అది రిజల్ట్స్ అనేవి
ఎప్పటికీ ఫాలో అవుతూనే ఉండాలి, లైఫ్ లాంగ్ ఫాలో అవుతూనే ఉండాలి.
అవునవును, ఎందుకంటే ఒకసారి అది వచ్చిన తర్వాత మనకి ఒకవేళ ప్యాంక్రియాస్ సెల్స్ దాంట్లో బీటా సెల్స్ డిస్ట్రాయ్ అయిపోతే ఇన్సులిన్ ప్రొడక్షన్ ఆబ్వియస్గా ఆగిపోతుంది. అది మళ్ళీ రావాలని డిస్ట్రాయ్ అయిపోయినా మళ్ళీ <laughs> క్రియేట్ అవ్వలేవు కదా, బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలంతే.
ఎస్, చక్కగా చెప్పారండి, ఫాలో అవ్వాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్. సో షుగర్ అనేది తగ్గించుకునేదే అంటే పూర్తిగా మొత్తం ట్యాబ్లెట్స్ అన్నీ మానేసేంత కాకపోయినా కాస్త రెమిషన్ వరకైనా చేసుకోవచ్చు.
రెమిషన్ డెఫినెట్గా.
జనరల్గా మీరు చెప్పిన ఆహారాలు ఏవైతే ఉన్నాయో వాటిని తినకూడనివి, తినాల్సినవి ఆ విధంగా ఫాలో అయ్యి అందరు హెల్తీగా ఉండాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.